సార్ నమస్తే సార్.
నమస్తే.
ఒక మంచి సంఘ సంస్కర్త గురించి చెప్పండి సార్ నాలుగు మాటలలో.
సంఘ సంస్కర్తలు అంటే ఒక వ్యక్తే మంచోడు అని చెప్పలేము, అనేక మంది ఉన్నారు. సమాజంలో ఈనాడు ఇన్ని మార్పులు వచ్చినాయంటే ఒక ఉద్యమం లాంటిది, ఒక్కొక్క దురాచారం పోవాలంటే ఒక ఉద్యమంలాగా పాటుపడినారు కొంతమంది. నిస్వార్థంగా వాళ్ళ జీవితాలను కూడా త్యాగం చేసినారు. మొదటి నుంచి మనం మనకు తెలిసినప్పటి నుంచి ఆలోచిస్తే చరిత్రలో సతీ సహగమనం అని ఉండే ఒకప్పుడు. భర్త చచ్చిపోతే భార్యను కూడా అందులో వేసి కాలబెట్టేవాళ్ళట. మనం చూడలేదు అది, మనకన్నా ముందు కాలంలో ఉండింది. అది తప్పు అని దాన్ని చెడగొట్టడానికి, దాన్ని రూపుమాపడానికి రాజారాం మోహన్ రాయలు వీళ్ళంతా బాగా కృషి చేసినారని ఆ సతీ సహగమనానికి పాటుపడిన వాళ్ళు అనేక మంది ఉన్నారు ఆ రోజుల్లో ఆయనకు సహకరించిన వాళ్ళు. కానీ రాజారాం మోహన్ రాయల పేరు బాగా వినిపిస్తుంది. ఆయన చేయడం వల్ల బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక బ్రిటిష్ వాళ్ళు ఒక చట్టం తెచ్చి భర్త చచ్చిపోతే భార్యను చంపకూడదని అదుపు చేసినారు. మార్పు వచ్చింది సమాజంలో. సతీ సహగమనము, భర్తతో పాటు భార్యను చంపే దురాచారం అప్పుడు ఆగింది, అప్పటి వరకు కొనసాగింది. అలాగే ఒక్కొక్క యుగంలో కొన్ని సంవత్సరాలు పోరాడితే ఒక్కొక్క మార్పు వచ్చింది. బాల్య వివాహాలు జరిగేటివి అప్పుడు 12, 7, 8 ఏళ్ళ వయసులోనే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. అప్పుడు ఆ పిల్లవాడికి 20 ఏండ్లు, 25 ఏండ్లు, 30 ఏండ్లు ఉండేవి. ఈ అమ్మాయికి 20, 25, 30 ఏండ్లు వచ్చాక వాడు ముసలోడై చచ్చిపోయేవాడు. జీవితాంతం వితంతురాలుగా పాపం చాలా ఘోరంగా ఉండేది అప్పుడు. బాల్యం వితంతురాలు అంటే వానికి బోర్డు కొట్టి తెల్ల చీర కట్టి ఇంట్లో నుంచి బయటికి రానియకుండా స్త్రీని అంత అణగదొక్కబడినారు ఒకప్పుడు సమాజంలో. అటువంటిది పోగొట్టాలని కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు ఇట్లాంటి మహనీయులు చాలామంది బాల్య వివాహాలు పోగొట్టడానికి పాటుపడ్డారు. గురజాడ అప్పారావు కన్యాశుల్కం అని, అదే ముత్యాల సరాలని ఒక పుస్తకాలు రాశాడు. దాంట్లో బాల్య వివాహాల గురించి ఎక్కువగా పాటుపడ్డారు. ఆ బాల్య వివాహాల గురించి ఉద్యమంలో పాల్గొనడం, దాన్ని రూపుమాపడం, అంత కృషి చేయడం కూడా సుమారు 100 సంవత్సరాలు పట్టింది ఆ పోరాటం కూడా. ఒక మనిషే చేస్తే పోరాటం కాదు, అనేక మంది ఆయనకు సహకరించినారు. ఆ ఒక్కడి పేరు ముందు నిలబడిన ఆయన పేరు నిలబడింది. కాబట్టి ఆద్యుడున్న ఎప్పుడు అందరూ పూజ్యులే, అతడు పోవు వెనుక అందరూ అపూజ్యులే. లెక్క మీద సున్నా లెక్కినట్లు. ఒకటి వేసి దాని వెనక ఎన్ని సున్నాలు పెట్టినా వెనక సున్నాలకు వాల్యూ పెరుగుద్ది. ఆ ఒకటిని చెడిపేస్తే వెనక సున్నాలకు విలువ ఉండదు. అలాగే ఒక వ్యక్తి ముందుంటాడు, ఒక సంస్కరణకు ఒక వ్యక్తి ముందుంటాడు. ఆయన వెనకాల ఎంతోమంది ఉంటారు. ఆ వ్యక్తి ఆ వెనకున్న వాళ్ళు సున్నలతో ఈ వ్యక్తి వందలాగా ఒక అంకెలాగా ఉదాహరణ అన్నమాట. ఈ వ్యక్తి ఈ ఒక మనిషి లేకపోతే ఆ సున్నలకు విలువ ఉండదు, సున్నలు లేకపోతే ఈ వ్యక్తికి విలువ ఉండదు. కాబట్టి సమాజంలో సంస్కరణల కోసం పోరాడిన వాళ్ళు, ముందు నిలబడిన వాళ్ళు ముఖ్యమే, వాళ్ళ వెనక పోరాటానికి సహకరించిన వాళ్ళు కూడా ముఖ్యమే. వాళ్ళు లేకపోతే ఈయన ఏం చేయలేడు. అలాగే వితంతు వివాహాలకు కూడా పాటుపడినాడు కందుకూరి వీరేశలింగం. ఆయన భర్తలు చచ్చిపోతే బాల్యంలోనే చిన్న వయసులోనే భర్తలు చచ్చిపోయిన వాళ్ళకి మళ్ళీ పెళ్లి చేస్తే తప్పులేదని ఎన్నో సంవత్సరాలు పోరాడినాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ కులం అంతా ఆయన్ని కూడా చేదరించుకునింది, కులం వెలేసింది. ఆయన ఆటుపోట్లకు తట్టుకున్నాడు. ఆయన వాళ్ళ అబ్బాయికి కూడా వితంతువునిచ్చి పెళ్లి చేసినాడు. కులాంతర వివాహాలు చేసుకుంటే తప్పులేదు, మరి వితంతు వివాహాలు చేసుకుంటే తప్పు లేదని అది ఒక పెద్ద సంస్కరణ, సమాజంలో అది ఒక పెద్ద మార్పు. ఈ విధంగా స్త్రీల కోసం పాటుపడిన వాళ్ళు కందుకూరి వీరేశలింగం, మరి గురజాడ అప్పారావు, ఇలాంటి మహనీయులు చాలామంది ఉన్నారు. ఇట్లా ఎన్నో. అలాగే స్వాతంత్ర ఉద్యమంలో పోరాడిన వాళ్ళు మరి గాంధీ మహాత్ముడు, ఇలాంటి వాళ్ళు. కమ్యూనిస్ట్ సిద్ధాంతాల్లో పోరాడిన వాళ్ళు పుచ్చలపల్లి సుందరయ్య, ఇలాంటి వాళ్ళు. అట్లా మహనీయుల పేర్లు చెప్పుకుంటా ఉంటే ఎడతెరిపి అనేది ఉండదు. ఎంతోమంది గొప్పవాళ్ళు ఎన్నో సంస్కరణలు తెచ్చినారు. మరి అంటరానితనాన్ని పోగొట్టినారు గాంధీ మహాత్ములు లాంటి వాళ్ళు. అంటరానితనం ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు కూడా ఉంది ఇంకా కొన్ని ఊళ్ళల్లో హరిజనుల్ని గుళ్ళేకి రానివ్వని అనేది ఇంకా ఉంది. అంటే అప్పుడు ఎట్లుండి ఉండాలో చూసుకో. మరి ఆ ఊళ్ళలోకి కూడా రానిచ్చేవాళ్ళు కాదు వాళ్ళు. కష్టపడేది వాళ్ళు, పండించేది వాళ్ళు, తినేది వాళ్ళ కష్టం. కానీ వాళ్ళని చాలా నీచంగా చూసే దురాచారం ఉండింది ఒకప్పుడు, అంటరానితనం. అది ఒక దురాచారం. దాన్ని కూడా నిర్మూలించడానికి పాటుపడిన వాళ్ళందరినీ మహనీయుల్ని మెచ్చుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఈ సంఘ సంస్కర్తల గురించి చెప్పాలంటే ఏండ్లు పూండ్లును పట్టును. అంటే ఎన్ని ఎన్ని ఏండ్లు చెప్పినా తరగదు. ఎంతోమంది ఉన్నారు, ఎన్నో మార్పులు తెచ్చినారు, ఇంకా ఉన్నారు, వస్తూనే ఉంటారు, ఎప్పుడు తెస్తూనే ఉంటారు మార్పులు. కాబట్టి ఈ సంఘ సంస్కర్తలు అంటే ఈ విధంగా మనం తెలుసుకుంటా ఉంటే ఎన్నో ఉంటాయి. మనం కూడా ఒక సంఘ సంస్కర్తలాగా పాటుపడాలి, తయారు కావాలా. సంఘంలో ఉండే దురాచారాన్ని పోగొట్టడానికి మన కృషి మనం చెయ్యాలా. అది రైట్.
బాగా చెప్పారు సార్.
సంతోషం.